ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం జలము రాళ్లను అరగదీయును, యోబు గ్రంథం 14:19 వచనంలో ఈ మాట రాయబడి ఉంది. జలము రాళ్లను అరగదీయును. నీటి ప్రవాహములో ఉన్నటువంటి రాళ్ళు కాలక్రమంలో అరిగిపోతాయట. ఈ మాటను మనం ఆత్మ సంబంధమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విషయంలో నేర్చుకుందాం. చూడండి, అంగలార్పు విద్య నేర్పుడి, రోదన చేయి విద్య నేర్పుడి. సంఘాలలో కన్నీరు కార్చడం, విలపించడం, రోదించడం, అంగలార్చడం, ప్రలాపించడం, మూలగడం, ఈ కన్నీటి ప్రార్థన అనుభవాలు, కన్నీటి ప్రార్థన చేసే ప్రార్థనా పరులైనటువంటి విజ్ఞాపనకర్తలు సంఘాల్లో ఈ దినాల్లో కొరతైపోయారు. సంఘాల్లో సంఘ క్షేమాభివృద్ధి కొరకు, సంఘ విస్తరణ కొరకు, సంఘము మహిమకరంగా దేవుణ్ణి సేవించాలనే ఉద్దేశంతో సంఘములో మరి సండే స్కూల్ టీచర్స్ని సిద్ధపరుస్తున్నారు, మ్యూజిషియన్స్ని సిద్ధపరుస్తున్నారు, సువార్థికుల్ని, పరిచారకుల్ని సిద్ధపరుస్తున్నారు. రకరకాల పరిచర్యలని పేరుతో రకరకాలైనటువంటి పరిచర్యల్ని మరి సిద్ధపరుస్తూ ఉన్నారు. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత సంఘాల్లో ఈ టెక్నికల్గా కెమెరామెన్స్ని కానీ, వీడియో రికార్డింగ్గా వీడియో ఎడిటర్స్ని కానీ, ఈ కంప్యూటర్ ఆపరేటర్స్ని, ఈ మిషన్ ఎక్స్టెన్షన్ కోసము చాలా రకాలైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. ఇవన్నీ మంచివే. అయితే వీటన్నిటితో పాటు రహస్యమందు ఒక ఉన్నత భావాలతో పరసంబంధమైనటువంటి పని భూమి మీద జరగడానికి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థనకి సంఘాలలో పెద్దపీట లేదు. ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి అని చెప్పడమే కానీ ప్రార్థనా పరులు కొరత అయిపోయారు. అందుకే యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయంలో 17వ వచనంలో, 20వ వచనంలో మనం గమనిస్తే అక్కడ అంటాడు, ప్రార్థన చేయు స్త్రీలను కనుగొనండి అన్నాడు. అంటే there is a scarcity of prayerful people in godly families and churches and godly relationships. కనుక మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఈ విజ్ఞాపనకర్తలను మనం సిద్ధపరచాల్సినటువంటి బాధ్యత ఉంది. అంగలార్పు విద్య నేర్పించండి అంటున్నాడు, రోదన చేయి విద్య నేర్పించండి అంటున్నాడు. ఎందుకు? ఒకవైపు అపవాది ఎవరిని మృంగుదునా అని వాడికి కొంచెం సమయం ఉంది కనుక వాడు కిటికీల దగ్గరికి వచ్చి చూస్తున్నాడట. మరణం కిటికీల దగ్గరికి వచ్చి చూస్తుందట.
ప్రార్థన ద్వారా మన పిల్లల్ని మనం రక్షించుకోగలం. జెకర్యా గ్రంథము 12:12లో ఉందండి. జెకర్యా గ్రంథం ఆ భాగంలో 12 అధ్యాయము 12, 13, 14 అక్కడ చూస్తే ఏ కుటుంబానికి వారు, ఏ వంశానికి వారు, ఏ ఏ ఏ తెగకు వారు, వారి పక్షాన వారే ప్రత్యేకించి ఎలా చేయాలి, ప్రలాపించాలట, ప్రార్థన చేయమని చెప్తూ ఉన్నాడు. ప్రార్థన కానీ కన్నీటి ప్రార్థన, మనము మరి పై పైన ప్రార్థన చేయడం వేరు, నిజముగా ప్రార్థన చేయడం వేరు. ఆ నిజమైన ప్రార్థనలో ఇంకా కన్నీటి ప్రార్థన రావాలంటే ఆ కన్నీటి ప్రార్థన ఎలాగ వస్తుంది? హృదయంలో సంతోషం ఉంటే అవుట్పుట్ బయటికి నవ్వు వస్తుంది. హృదయంలో మనోదుఖము, మనోవేదన ఉంటే బయటికి కన్నీరు వస్తుంది. కనుక దైవ జనాంగమా, కన్నీటి ప్రార్థన ఏం చేస్తుందంటే ఆ ప్రవాహంలో ఉన్న రాళ్లను కరిగించినట్టుగా కన్నీటి ప్రార్థన బలహీనమైనటువంటి నీ పిల్లలను, కఠిన హృదయం కలిగినటువంటి నీ వారిని, నీ తోబుట్టువులను, అలాగే నీ కన్నబిడ్డలను, నీ బంధువులను, నీ అయిన వారిని, నీ చుట్టుపక్కల ఉన్న వారిని, మన తరం ప్రజలని రక్షించుకోవడానికి బలమైనటువంటి ఒక సాధనం, బలమైనటువంటి ఒక విద్య ఇది. దీని ద్వారా మనం మన సమాజాన్ని కట్టుకోనగలం. ఈ విజ్ఞాపన, రోధించడం, అంగలార్చడం, విలపించడం, ప్రలాపించడం మన పిల్లలకి మనం నేర్పించాలి. ఆ బాధ్యత మనపైనే ఉంది. ప్రార్థన చేయడం అనేది మనము మాట్లాడితే ప్రార్థన చేయండి అంటే చేయండి అంటే వాళ్ళు చేయరు. మనం మోకరించి ఒక ప్రత్యేకమైనటువంటి స్థలాన్ని, ప్రత్యేకమైన సమయాన్ని, అలాగే ప్రత్యేకింపబడిన రీతిలో అనుదినము మనము ప్రార్థనకు మనల్ని మనం అప్పగించుకున్నప్పుడు మన తరం ప్రజల పక్షాన, అలాగే యేసు ప్రభువారు కూడా అండి శరీరధారికి ఈ లోకంలో ఉన్నప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడి ఉంది, ఆయన శరీరధారిగా ఉన్న దినముల్లో మహారోదనతోనూ కన్నీటితోనూ ఆయన ప్రార్థనా విజ్ఞాపనలు యాచనలు చేశాడట. ఎందుకంటే ఆయన ప్రభువు చేత అంగీకరింపబడ్డానికి. దైవ జనాంగమా, మొన్న ఒక ఆయన అంటున్నాడు, తన కొడుకు బాగులేకపోతే, అయ్యా నాకు ప్రార్థన చేయడానికి కూడా మనసు రావట్లేదయ్యా, నా మనసు అంతా దుఃఖంతో నిండిపోయిందయ్యా, పాట పాడడానికి మనసు రావట్లేదయ్యా, ఒక మీటింగ్కి రాలేదయ్యా. నాన్న బాగా పాటలు పాడుతావు కదా, పాట పాడడానికి నువ్వు లేవు నాన్న అంటే, అయ్యా నేను వస్తే నువ్వు పాట పాడడానికి సమయం ఇస్తావని నా మనసంతా బలహీనుడైనటువంటి నా కుమారుడిని చూసి ఇంకేం పాట పాడినయ్యా అని ఆయన నిరాశ నిస్పృహలోనికి వెళ్ళిపోయాడు. అప్పుడు నేను అన్నాను, ఇలాంటి సమయంలోనే నువ్వు పాట పాడితే ప్రభువు నీ హృదయంలో నూతన బలాన్ని నింపుతాడు, నూతన శక్తిని నింపుతాడు, ప్రభు నీలో నూతన ఉత్సాహాన్ని నింపుతాడు. పాటలో తిరిగి నీకు ప్రాణం పోసేటటువంటి, తిరిగి నీకు జీవాన్ని ఇచ్చేటటువంటి, దేవుని మహిమలో నుండి పుట్టేటటువంటి నూతన బలం నీ మీద నిలిచి ఉంటుంది అని తన ప్రోత్సాహపరిచాను. దైవ జనాంగమా, పాటైనా ప్రార్థనైనా దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు, దేవుని సన్నిధికి మనం వెళ్తున్నప్పుడు, మన కుటుంబం పక్షాన మన బిడ్డలు అపవాది ఏం చేస్తారంటే నిరాశ నిస్పృహ అనేటటువంటి ఆయుధాన్ని తెచ్చిపెట్టి ప్రజల వైపు, పరిస్థితుల వైపు, మన చుట్టుపక్కల ఉన్నటువంటి గందరగోళాన్ని అంతటిని మన బుర్రలో పెట్టి ఒకవైపు మన ప్రార్థనాత్మని నిర్వీర్యం చేయడమే కాదు, భూలోక సంబంధమైన ఆశలతో నింపడమే కాదు, ఈ శరీరం అండి 98% వరకు మనల్ని ప్రభు దగ్గరికి వెళ్ళేటట్టు కానీ ఈ లోకము, ఈ శరీరము, ఈ లోకాశలు, ఈ లోకంలో ఉన్నటువంటివన్నీ మనల్ని వెనక్కి లాగుతాయండి. కానీ దైవ జనాంగమా, ప్రార్థన అనేది ప్రభువారు చెప్పారు, వాక్యంలో ఉంది, అలవాటు పూర్వకంగా ఉండాలి. నీకు కొన్నిసార్లు నీకు ఇష్టం వచ్చినా ఇష్టం రాకపోయినా, ఇసుగు పుట్టిపోయినా సరే నువ్వు ప్రార్థిస్తూ ఉండగా నువ్వు శోధనలో పడకుండా నిన్ను ప్రార్థన రక్షించడమే కాదు, అనేక మందిని శోధనలో నుండి తప్పిస్తుంది. నీ ప్రార్థన ద్వారా నీ ఇంటి చుట్టూ, నీ కలిగిన వాటి చుట్టూ కంచి వేసుకోవడం జరుగుతుంది. అంగలార్పు విద్య, ప్రలాపించడం, రోధించడం నేటి దినాల్లో సంఘాల్లో కరువైపోయింది. బిల్లీ గ్రాహం గారు అన్నారు, ఇంత గొప్ప పరిచర్య చేయడానికి మీకు బేస్ ఏంటంటే ప్రార్థన. రెండో మారు అన్నాడు ప్రార్థన, మూడో మారు అన్నాడు ప్రార్థన. నేను ప్రార్థన చేయకుండా నా దినాన్ని ప్రారంభించలేను అని మార్టిన్ లూథర్ అన్నాడు. ఎందుకంటే ఆ రోజు నా ముందు చాలా ఛాలెంజెస్ ఉంటాయి అన్నాడు. ప్రార్థన చేయకుండా దినాన్ని ప్రారంభించడానికి మనం డేర్ చేయకూడదు. ఎందుకంటే అపవాది కాచుకొని ఉంటాడు ఆ దినాన్ని, మన సమయాన్ని, మన ఎఫర్ట్స్ని, మనం ఉద్దేశించినటువంటి వాటి ద్వారా అపవాది దూరి రానున్న దినాల్లో ఆ పనిని పాడు చేయడానికి, అపవాది కార్యములను లయపరచడానికి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఒక బలహీనమైనటువంటి క్రైస్తవుడు మోకరించి పరలోకమైన ఉన్నటువంటి తండ్రి వైపు చేతులు జోడించి, నా దేవా నా బలం సరిపోవట్లేదు, నీ కృపను నా ఎడల విస్తరింపజేయి, దయతో నేను తలంచినటువంటి, తలపెట్టినటువంటి ఈ పని, మీరు చెప్పినటువంటి ఈ పని నేను చేయడానికి నన్ను కనికరించేయ, నీ బలముని అయ్యా, నీ ఆలోచనలతో నింపు ప్రభువా, ఈ కుటుంబాన్ని, ఈ సంఘాన్ని, ఈ వ్యాపారాన్ని, నా తరం ప్రజలను రక్షించడానికి. ఇదిగో నువ్వు ఎనీ డిపార్ట్మెంట్లోనున్నా, ఏ సెక్టర్లో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా ప్రార్థించడానికి నీకు అవకాశం ఉంది. ప్రార్థన ఆత్మతో నింపమని దేవుణ్ణి అడగండి. విజ్ఞాపన ఆత్మతో ఆయన నింపుతాడని వాగ్దానము చేయబడి ఉంది. మనం అడిగితే ఆయన మనల్ని ప్రార్థనా పరులుగా మార్చగలడు. ప్రార్థనా పరులు తగ్గిపోయినటువంటి ఈ ప్రపంచంలో ప్రస్తుతం మన తరంలో మనం చూస్తుంటే ప్రపంచమంతా చాలా స్పీడుగా మునుపెన్నటూ లేనట్టుగా స్వయముగా తనకు తానే డిస్ట్రక్ట్ చేసుకునేటటువంటి పరిస్థితి వైపు పరుగెడుతూ ఉంది. దైవ జనాంగమా, మన కుటుంబాల పక్షాన, మనకు అప్పచెప్పబడినటువంటి పరిచర్య పక్షాన, మన తరం ప్రజల పక్షాన, మనకు దేవుడిచ్చినటువంటి పని పక్షాన, మరి ముఖ్యంగా దేవుని రాకడ కొరకు సంఘాన్ని సిద్ధపరిచే పక్షాన, సంఘములో నిత్యము వారి సంఘములో అగ్ని రగిలెను, అది భక్తిహీనతను కాల్చివేసినని ఉన్నది. సేవకుడు ముఖ్యంగా సేవకుడు ప్రార్థనాపరుడైతే, సేవకుడు స్వస్థబుద్ధి గలవాడైతే, సంఘ పెద్దలు మరి లేఖనాలు ఎరిగిన వారైతే, ఆత్మీయులైతే, సేవకుడు మంచి ఆరాధికుడైతే, ఆయన దగ్గర ఏ విద్య అయితే ఉంటుందో అది ఆ సంఘములో ఫ్లో అవుతుంటుంది. కనుక సేవకులు ఈ విషయాన్ని ఇంకా తీవ్ర స్థితిలో తీసుకోండి. ప్రార్థించండి, ప్రార్థించండి అని కాదు, ఒక ప్రత్యేకమైనటువంటి స్థలాన్ని, ఒక ప్రత్యేకమైన సమయాన్ని, ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో ప్రార్థించండి. హిజ్కియా అండి శత్రురాజులు పంపించినటువంటి దైవ జనాంగమా, యెహోషాపాతు హిజ్కియా ప్రార్థన చేస్తే దేవుడు ఎక్స్టెండ్ చేశాడు లైఫ్. యెహోషాపాతు దగ్గరికి వాళ్ళు పంపించారు శత్రురాజులు ఒక తాకీదు. ఆ తాకీదు పట్టుకొని ఏమి చేయాలో తెలియక దేవుని సన్నిధికి వెళ్ళి తెరిచి, నేను బలహీనున్నయ్యా, నా పరిస్థితి ఎలాగుంది అని మొరపెడితే దేవుడు హిజ్కియా పక్షాన యుద్ధం చేశాడు. ఎన్నో సమస్యలు మన జీవితంలో ఉన్నాయి. తెరిచిన బైబిల్తో దేవుడు నిన్ను ప్రేరేపిస్తున్న కొలది మనల్ని మనం అర్పించుకోవడానికే కాదు, యేసయ్య ఎంత ప్రార్థన చేశాడండి. మహారోదనతో కన్నీటితో ప్రార్థన చేసి పరమ తండ్రి చేత అంగీకరింపబడ్డానికి శరీరంలో ఉన్నాం కనుక ఈ లోకము, శరీరము, అపవాది, ఈ లోకాశలు, శరీరము దాని ఇచ్చలు మనల్ని రకరకాలుగా ప్రార్థనని ఆటంకపరుస్తాయి. కనుక మనల్ని మనమే అనుదినము ప్రార్థన, అనుదినము వాక్య ధ్యానం, అనుదినము ఈ తరములో మనం ఇంకా సజీవులుగా ఉన్నామంటే దేవుడు మన దగ్గర నుండి ఏం ఆశపడుతున్నాడు? ప్రసంగాలతో ఈ ప్రపంచాన్ని ఒకవేళ కుదిపేయలేకపోతే నీ ప్రార్థనా గదిలో దేవుని కృపాసింహాసనం దగ్గర విలపిస్తూ, కన్నీరు కారుస్తూ, ప్రలాపిస్తూ ఈ ప్రపంచాన్ని రక్షించడానికి కృపాసింహాసనాన్ని నీ మోకాల ప్రార్థనతో కదిపించమని, ఊపేయమని ఎడారిలో సెలయేరులో ఆ తల్లిగారు రాశారు. దైవ జనాంగమా, ఈ ప్రార్థించే విద్య, అంగలార్చే విద్య, రోధించే విద్య మన బిడ్డలకు నేర్పుదాం. మనం మాదిరికరంగా ఉందాం. మనందరిపైన విజ్ఞాపన ఆత్మను ప్రభు కుమ్మరించి సంఘాలలో ప్రార్థనా పరులను ఉద్దేశపూర్వకంగా మనం సిద్ధపరచుదుం గాక. అట్టి గొప్ప కృపిచ్చి దేవుడు నడిపించునుగాక. ఆమేన్.